నమస్తే, నేను మీ షణ్ముఖ్. అతి కష్టం మీద ఈరోజు మన ఇంటర్వ్యూకి Santhu Babu గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. నమస్కారం Santhu Babu గారు.
నమస్కారం.
జగన్మోహన్ రెడ్డి గారి పైన అనంతపూర్లోను నిన్న విజయవాడలోను దాడి జరిగింది. అయితే ఈ దాడి పరంపర పోను పోని బస్సు యాత్రలు ఇంకా జరుగుతాయా? ఒకవైపు ఏమో Chandrababu గారు, Pawan Kalyan గారు జగన్మోహన్ రెడ్డి గారి పైన దాడి చేపిస్తున్నారు. బస్సు యాత్రకు వచ్చే జనాన్ని చూసి ఓర్వలేక, జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధిని చూసి ఓర్వలేక అధికారం కోసం Chandrababu గారు కూటమి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేపించారని చెప్పేసి ఒక వాదన నడుస్తుంది. వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి మీ అభిప్రాయం ఏంటి?
వాళ్ళు ప్రచారం చేయడం వాళ్ళకేం కొత్త ఏం కాదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు కోడికత్తి డ్రామా రాష్ట్రం మొత్తం చూసింది. అప్పట్లో ఏమని మాట్లాడారు వీళ్ళంతా కూడా, జగన్మోహన్ రెడ్డిని చంపేయాలని చెప్పేసి అని అనుకున్నారని చెప్పేసి అని కొడాలి నాని కానీ, అంబటి రాంబాబు కానీ, రోజా కానీ, వైసీపీ నాయకులు మొత్తం కూడా రోడ్డుకి గగ్గోలు పెట్టి ఏడ్చారు కదా. ఐదేళ్ళు అయింది, ఏమైనా తేలిందా? ఎంత అందులో ఏది కూడా లేదు. ఇప్పుడు కూడా సేమ్ ప్లాన్.
ఏది లేదు.
ఇప్పుడు ఏంటంటే సిద్ధం సిద్ధం పేరుతో సభలు పెట్టుకొని ప్రతి మీటింగ్లో కూడా రెండు వేల పద్నాలుగు Chandrababu నాయుడు గారి మేనిఫెస్టో ఏదైతే ఉందో, తెలుగుదేశం మేనిఫెస్టో ఏదైతే ఉందో దాన్ని చేత్తో పట్టుకొని, ఇగో Chandrababu నాయుడు గారు అప్పుడు ఈ హామీలు ఇచ్చారు, ఏమీ చేయలేదని చెప్పేసి అని ఏడడం మొదలుపెట్టాడు. పది రోజులు పది సభలు, ఇంచుమించు పదో పదిహేను సభలు అదే చేశాడు. జనాలు ఎవరు నమ్మట్లా, అయిపోయింది. చేసింది చెప్పుకోవాలి తప్పితే ఇప్పుడు రెండు వేల పద్నాలుగు అంటాడేంటి, అప్పుడు చెప్పిన మాటలు నమ్మే కదా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లు భారీ మెజారిటీ ఇచ్చింది, మళ్ళీ అప్పుడు ప్రస్తావన తీసుకొస్తాడేంటి? ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కదా ఈ ఐదేళ్ల కాలంలో రాష్ట్రానికి చేసిన అభివృద్ధి గురించి చెప్పాలి తప్పితే మళ్ళీ రెండు వేల పద్నాలుగుకి వెళ్తాడేంటి అని చెప్పేసి విమర్శలు వచ్చింది. సో జనం కూడా రావడం తక్కువ అయ్యారు. సో అది విజయవాడలోకి వస్తే అది పీక్స్కి వెళ్ళిపోయింది అనమాట. మహా అయితే ఒక యాభై మంది అరవై మంది ఉంటారేమో ఆ రోడ్ షోలో. సో ఏంటంటే ఇంకా ప్లాన్ బి, ప్లాన్ ఏ అయిపోయింది, ప్లాన్ ఏ ఫెయిల్, ఇప్పుడు ప్లాన్ బి మాట సింపతి. ఎన్నికల ముందు బాబానే వేస్తారు కదా సింపతి.
అంటే ఇప్పుడు మీరు ఇక్కడ ఏం చెప్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ ఎలక్షన్స్లో కోడికత్తును ఉపయోగించారు. ఈసారి ఈ దాడుల పరంపర రాయలసీమ ప్రాంతంలో ఒక దాడి, ఉత్తరాంధ్ర ప్రాంతంలో రాబోయే రోజుల్లో ఒక దాడి జరగబోతుంది.
అవును
ఇప్పుడు కోస్తాంధ్రలో ఒక దాడి జరిగింది.
అవును
సో ఇది సింపతి కోసం మాత్రమే. అయితే ఇక్కడ మీరు గమనించదగ్గ విషయం ఏంటంటే, ఎంతసేపు ప్రతిపక్షాల పైన అంటే ఈ కూటమి అభ్యర్థుల పైన మాత్రమే ఆరోపణ చేస్తున్నారు. షర్మిల గారి పైన, సునీత గారి పైన ఈ రాళ్ళ దాడి విషయం ఎందుకు ఎత్తట్లేదు?
వాళ్ళు ఎత్తారు అలాగా.
అంటే వాళ్ళు కూడా ప్రతిపక్షాలే కదా ఇప్పుడు, మరి వారిపై ఎందుకు విమర్శలు చేయట్లేదు వీళ్ళు?
అవును, వాళ్ళపై చేయరుగా, సొంత కుటుంబ సభ్యులుగా. ఆల్రెడీ ఒక పక్క నుంచి సునీత గారు కానీ షర్మిల గారు కానీ వేస్తున్నారు బాగానే, సమాధానం చెప్పుకోలేక ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. ఇంకా ఇప్పుడు వాళ్ళని కూడా కలిపారు అనుకో మొత్తం బయటెట్టేస్తారు. ఎందుకంటే వాళ్ళ సునీత గారు ప్రెస్ మీట్ పెట్టారు, చూసావా లేదా నువ్వు? చూసావా? అందులో మనం ఎప్పుడు చూడని వీడియోలు కూడా అందులో చూపించారు. వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించి ఆ వీడియోలు ఏవైతే ఉన్నాయో చూస్తే మనకే భయం పుట్టింది. సో వాళ్ళని టచ్ చేయరు. ఇప్పుడు వీళ్ళ మీద ఇలా రాళ్ళు వేయించేసుకొని Chandrababu నాయుడు గారు నన్ను చంపించాలనుకున్న సింపతి, ఈ సింపతితోనే ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. వచ్చే ముప్పై రోజులు కూడా ఇంక గతంలో సిద్ధం సభల్లో మాట్లాడినట్టు మాట్లాడడం, ఇంకా ఇప్పుడు ఏదైతే దాడి జరిగిందో ఈ దాడికి సంబంధించి మాట్లాడు. ఇదిగో నేను ప్రజల కింద మేలు చేస్తుంటే నా పేరు రాళ్ళు వేస్తున్నారు, వేయించుకున్నది వీళ్ళే. Chandrababu నాయుడు గారికి లేదంటే Pawan Kalyan గారికి సంబంధం లేదు, వీళ్ళే వేయించుకుని వీళ్ళే డ్రామా అన్నమాట.
అయితే ఇక్కడ ఒక విషయం, వాళ్ళ మంత్రులు కానీ రాష్ట్రంలో ఏదో జరిగిపోయింది, రాష్ట్రానికి ఒక గాయము, జగన్మోహన్ రెడ్డికి గాయం చేస్తే అది రాష్ట్రానికి ఒక గాయంలాగా అభివర్ణిస్తున్నారు ఎవరు? వైసీపీ నాయకులు, మంత్రులు, కార్యకర్తలు. కానీ Pawan Kalyan గారు ఒక మాట ప్రశ్నించారు సభలో, పదిహేనేళ్ళ అమర్నాథ్ను కాల్చి చంపేస్తే రాష్ట్రానికి గాయం అవ్వలేదా?
అవును, కావలేదు.
ముప్పై వేల మంది బాలికలు అదృశ్యమైతే రాష్ట్రానికి గాయం అవ్వలేదా? మరి జగన్మోహన్ రెడ్డికి ఏదో జరిగిపోయినట్టు ఒక గులకరాయితో దాడి చేసుకొని తనకు తానే రాష్ట్రానికి ఏదో గాయమైందని చెప్పేసి ఒక ప్రశ్నించారు. మరి దానిపై మీ అభిప్రాయం ఏంటి?
Pawan Kalyan గారు చెప్పింది నూటికి నూరు శాతం నిజం. ఎందుకంటే ఒక్క అమర్నాథ్ గౌడే కాదు, ఇంకా చాలా మంది పైన దాడులు జరిగినాయి. అప్పుడు ఎప్పుడు రాష్ట్రానికి గాయం అవ్వలేదా? Chandrababu నాయుడు గారి పైన మీద రాళ్ళు ఎత్తే వీళ్ళందరూ ఏం మాట్లాడారు? జోగి రమేష్ కానీ, కొడాలి నాని కానీ, అంబటి రాంబాబు కానీ, రోజా కానీ, ఇంకా మిగిలిన కొంతమంది నాయకులు కానీ ఏం మాట్లాడారు? ఇప్పుడు ప్రజలకి మేలు చేస్తే పూలేస్తారు, కడుపు కాలంలో ఏం చేస్తాడు, చెప్పులు రాళ్ళు వేస్తారని చెప్పేసి పేరుందని మాట్లాడారు. ఒకవేళ నిజంగా జగన్మోహన్ రెడ్డిని ఎవడైనా రాయిచ్చి కొట్టాడు అనుకో, వీళ్ళు ఆ కోణంలో ఆలోచించాలి. సరేలా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో మంది పొట్ట కొట్టాడు, ఎవడికో కడుపు కాలింది, కడుపు కాలింది రాయిచ్చి కొట్టాడు, అలా అలా కూడా ఆలోచించారు కదా వాళ్ళు. వాళ్ళు చెప్పిన మాటలే కదా, మనం చెప్పట్లా, స్వయంగా వాళ్ళు చెప్పిన మాటలే.
మామూలుగా ఒక సామెత ఉంది, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అని.
కాళ్ళ మీద పడతాను.
కానీ ఇక్కడ తలకు తగిలిందే, కాళ్ళ తల మీద పడిందే.
అవును,
మామూలుగా కాళ్ళ మీద పడతారు, కానీ ఇక్కడ తల మీద పడింది. మరి
పౌరుషం అది అంతే. మరి ఇప్పుడు వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే కనుక ఎవరో దా
అంటే అంటే మీరు ఏమంటున్నారు, గుంటూరు విజయవాడ ప్రాంతంలో ఉన్న రాజధానిని భ్రష్టు పట్టించినందుకు కానీ, అక్కడ నిర్వీర్యం చేసినందుకు కానీ, అక్కడ ప్రజల్లో ఉన్న అసహనాన్ని ఒక గులకరాయి రూపంలో వేశారని చెప్పేసి మీరు
అవును ఏ అలాగే అనుకోవాలి. అంటే వాళ్ళ మాటల ప్రకారం చూస్తే, అంటే గతంలో Chandrababu నాయుడు గారి పైన రాళ్ళు పడ్డప్పుడు వాళ్ళు చేసిన వ్యాఖ్యలు అయితే ఏవైతే ఉన్నాయో వాళ్ళ కోణంలో ఆలోచిస్తే కనుక ఆ ప్రాంతాన్ని పూర్తిగా నాశనం చేసేసాడు, అభివృద్ధి పరంగా పూర్తిగా తొక్కు పెట్టేశాడు, ఉన్న రాజధాని నాశనం చేసేసాడు, ఉపాధి అవకాశాలు తీసేసాడు. ఆ కడుపు మంట ఎవడో ఒకటికి ఉంటది కదా, ఉండదా? జగన్మోహన్ రెడ్డి వల్ల పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ నష్టపోయిన కుటుంబాలు కొన్ని ఉంటాయి. అది కడుపు మంట ఖచ్చితంగా ఉంటుంది వాళ్ళు చెప్పిన కోణంలో ఆలోచిస్తే. వాస్తవానికి ఈ దాడికి ఈ కడుపు మంటలకి సంబంధం లేదు, వాళ్ళే దాడి చేయించుకున్నారు, వాళ్ళే ప్రచారం చేస్తున్నారు, సింపతి కోసం ప్లాన్ చేస్తున్నారు అంతే. ఇందులో వేరే రెండో ముక్కలు లేదు అసలు.
అయితే ఇప్పుడు విజయవాడలో దాడి ఘటన జరిగిన తర్వాత మళ్ళీ బస్సు యాత్ర స్టార్ట్ చేశారు, ఏదో వేసేసుకొని స్టిక్కర్ వేసేసుకొని వెళ్తా ఉన్నారు.
అవును
మరి ఉత్తరాంధ్రకి వెళ్ళేదానికి ఈసారి ఎలాంటి వ్యూహం ఉంటుందని మీరు అనుకుంటున్నారు? వైసీపీ నాయకులు ఇప్పుడేమో ప్రతిపక్షాలేమో తనకు తానే దాడి చేసుకున్నారని చెప్పేసి ఒక విమర్శ.
అది మనం ఊహించలేము, అది వాళ్ళ ప్లానింగ్స్ మనం ఊహించలేము, అది అది ఊహ ఊహ కూడా అందదు అది. ఎందుకంటే ఇప్పుడు కాబట్టి గులకరైతే సరిపోయింది, వర్కౌట్ అవ్వలేదని ఫీలింగ్ వాళ్ళకి వచ్చింది అనుకో, అంతకన్నా పెద్దది ఏదన్నా జరగవచ్చు, అది మనం చెప్పలేం కదా. జగన్మోహన్ రెడ్డి ఆలోచనలు మనం అందుకోలేం కదా.
అలా అనుకుంటే ఇక్కడ వరకు ఎందుకు వచ్చేది? రాష్ట్ర స్టేజ్లో ఎందుకు ఉండేది? మరి కోడికత్త డ్రామాలో సక్సెస్ అయ్యాడు, బాబాయ్ గొడ్డలపోటులో సక్సెస్ అయ్యాడు, అలాగే ఇది కూడా సక్సెస్ చేద్దామని చెప్పి అనుకున్నాడు, ఫెయిల్ అయింది. సో రాళ్ళతోని రప్పలతోని అవ్వట్లేదురా అనుకుంటే ఖచ్చితంగా బాబాయ్ గొడ్డలపోటు లాంటిది మరొకటి చూసే అవకాశాలు ఉంటాయి.
కొన్ని కొన్ని పోల్స్ పెడితే యూట్యూబ్లో కానీ కొన్ని సర్వేలు చేస్తే పదివేల మందికి ఓటేస్తే దగ్గర దగ్గర ఎనిమిది వేల ఏడు వందల మంది ఇది డ్రామానే కిందనే జనాలు నమ్మారని చెప్పేసి ఒక సర్వేస్ అయితే వచ్చాయి, పోల్ సర్వేలు కూడా వచ్చాయి. మరి దానిపై మీ అభిప్రాయం ఏంటి?
అవును, ప్రజలకు క్లారిటీ ఉంటుందండి, లేకుంటే ఎట్లా ఉంటుంది? ఇప్పుడు ప్రతిసారి నేను చెప్పింది అబద్ధం అని చెప్పి నాకు తెలుసు, నీకు తెలియదు. ఒకసారి నమ్ముతావు, రెండు సార్లు నమ్ముతావు, ప్రతిసారి నమ్మవుగా. ఒకసారి రెండోసారి నీకు కూడా అర్థం అవుతుందిగా, ఏ ప్రతిసారి అన్న అబద్ధాలు చెప్తున్నాడు నాకు అని చెప్పేసి అని. అలాగే జరిగింది. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో కోడికత్తి, తర్వాత బాబాయ్ గొడ్లపోటు, తర్వాత దాని వెనకాల ఎవరన్నా క్లియర్గా రాష్ట్ర ప్రజలకు అర్థమైంది. నువ్వు మళ్ళీ సేమ్ రిపీట్ చేసి మళ్ళీ నన్ను చంపేయబోతున్నారు, నా పైన దాడి చేశారంటే ప్రజలు నమ్ముతారా? నమ్మరు కదా. ఒకసారి రెండు సార్లు అంటే నమ్ముతారు, కానీ ప్రతిసారి నమ్మరు. అవన్నీ వర్కౌట్ అయ్యే ఎవరాలు ఏం కాదు.
మరైతే Santhu Babu గారు ఇప్పటి వరకు జరిగినది కోడికత్తి టూ పాయింట్ జీరో మాత్రమే, రాబోయే రోజుల్లో కోడికత్తి త్రీ పాయింట్ జీరో కూడా మీరు చూస్తారని ఆయన అంటున్నారు. వారి అభిప్రాయం తెలియజేశారు.